గోపి ఏం చేసానా?
Thank you. Photos దాంతో తీసి, దాంతో తీసి.
Director Anil Kumar Palla sir, hero Nagarjuna.
అందరూ పల్లావాలే. అదే సరే, అదే
తాతారావు గారు వస్తున్నారే.
నాకు వేరే ప్రోగ్రామ్స్ ఇప్పుడు లేట్గా ఉన్నాను.
కంప్లీట్ రా కంటెంట్ సార్. రాజేంద్ర ప్రసాద్ గారు కూడా మనకి ఆయన చేతుల మీద ఫస్ట్ పోస్టర్ లాంచ్ అయ్యింది సార్. మీ చేతుల మీద గ్లింప్స్ సార్ మూవీ గ్లింప్స్.
నీ కొడుకు కబడ్డీలో గొడవ పడ్డాడట కదా. నా మాట కోసం ఇంత దూరం వచ్చావంటే ఆ మాటకున్న విలువేంటో నాకు బాగా తెలుసు.
ముందే చెప్పానా ఆ కాశీబాబు గారితో గొడవ పెట్టుకోద్దని? వాళ్ళు గొప్ప వాళ్ళకి భయపడకపోతే మనకి ఇక్కడ బతుకులు కూడా ఉండవు.
వాడి శవాన్ని చూస్తే కానీ వాడి చావు నమ్మను. వెళ్ళరా.
Welcome to SG media. నేను మీ శ్రీను. విలేజ్ బ్యాక్డ్రాప్తో నర్సీపట్నం ఏరియాలోని రోలుగుంట గ్రామంలో ఒక యథార్థ సంఘటన బేస్ చేసుకుని తీసిన మూవీ రోలుగుంట సూరి. ఈ మూవీకి సంబంధించిన ట్రైలర్ ఇప్పుడు బండారు సత్యనారాయణ మూర్తి గారి చేతుల మీదుగా లాంచ్ చేయడం జరిగింది. ఆయన మనతో పాటు ఉన్నారు. ఆయన ట్రైలర్ ఎలా ఉంది ఏంటనేది అడిగి తెలుసుకుని ప్రయత్నించేద్దాం. సార్, ఇప్పుడు మన ఏరియాకి సంబంధించిన వాళ్ళు యాక్ట్ చేసిన మూవీ ఇది. సో ఎలా అనిపిస్తుంది సార్?
చక్కగా స్క్రీన్ ప్లే కానీ కెమెరా కానీ గ్రామీణ వాతావరణాన్ని బేస్ చేసుకొని ఏదైతే రోలుగుంట సూరి అనే సినిమాని తీయడం, ప్రాంతీయంగా అభిమానం ఉండడమే కాకుండా ప్రాంతీయంగా మన ఉత్తరాంధ్రలో జరుగుతున్న పరిణామాలపైన ఒక విశ్లేషాత్మకంగా జరిగిన సంఘటన ద్వారా రోలుగుంట సూరి అనే సినిమాని యువ నాయకత్వం, కొత్త డైరెక్టర్స్ పల్లా మిత్రులు కానీ ఇతర నిర్మాతలు యాక్టర్లు కానీ, ఇది మంచి ఆలోచన, మంచి ప్రయోగం ఇది. ఎందుకంటే పెద్ద పెద్ద భారీ సినిమాలు చూడడం, కొన్ని వేల కోట్లు పెట్టడం, నష్టపోవడం, లేకపోతే ఇదంతా రకరకాలుగా టిక్కెట్లన్నీ ఎక్కువ పెట్టడం, సామాజిక అందుబాటులో లేకపోవడం జరుగుతుంది. ఇలాంటి చిన్న బడ్జెట్ సినిమాలే ఈరోజు అమెరికాలో చూస్తున్నాం. అమెరికాలో వచ్చి మన వాళ్ళు ఇక్కడ సినిమాలు తీసి అక్కడ యూట్యూబ్ ఛానల్లో పెడుతూ ఉంటే గొప్ప లాభాలు వస్తున్నాయి. 50 లక్షలతో 1 కోటి రూపాయలతో సినిమా తీస్తున్నారు. 5-6 కోట్లు 10 కోట్లు వస్తుంది చాలు. చిన్న చిన్న నిర్మాతలకు, చిన్న చిన్న నటీనటుల ప్రోత్సాహంతో కానీ ఇది మంచి ఆలోచన. మరి ముఖ్యంగా నర్సీపట్నం ప్రాంతంలో మన చోడవరం కాన్స్టిట్యున్సీలో ఉన్న రోలుగుంట, మరి ఆ రోలుగుంట మీద బేస్ చేసుకున్న జరిగిన యథార్థ ఘటన ఒక సినిమాగా తీసుకుని రావడం, స్థానిక నటులనే ప్రోత్సహించడం, చిన్న చిన్న నిర్మాతలు కూడా పైకొచ్చే విధంగా ఈ సినిమా తీశారు. నేను ప్రోమో చూశాను ఇప్పుడే. నాకు నచ్చిందంటే ఆ కెమెరా స్క్రీన్ ప్లే కానీ, ఆ కెమెరా ఎప్పటికప్పుడు మూమెంట్స్ కానీ, గ్రామీణ వాతావరణం ఎక్స్పోజ్ చేయడంలో కానీ, ఆ ఎంట్రన్స్లో కానీ, మ్యూజిక్ కానీ, మరి ఎంతో చక్కగా మరి సినిమాను స్క్రీన్ ప్లే కానీ, కెమెరా కానీ, డైరెక్షన్ కానీ, నటన కానీ, యువ నాయకులైనా సరే, కొత్త నటులైనా సరే ఎంతో చక్కగా నటించారు. డెఫినెట్గా ఇంతకుముందు చూసాం, మన పలాస సినిమా వచ్చింది. ఎంత చక్కగా చిన్న పలాస అని పేరు పెడితే రాష్ట్ర వ్యాప్తంగా ఒక విప్లవం సాధించింది. అంతకుముందు గాజువాక పిల్లల పాట పెట్టారు, ఆ పాట ఇప్పటికీ ఫేమస్ అయింది. అలాగే విశాఖ జిల్లాలో ఉన్నటువంటి గ్రామాలు, ఉత్తరాంధ్రలో ఉన్నటువంటి గ్రామీణ వాతావరణాన్ని ప్రతిబింబజేసే విధంగా ఈ సినిమా తీసినందుకు భగవంతుడి దయ వల్ల, వరలక్ష్మి దర్శనం స్వామి దయ వల్ల డెఫినెట్గా ఈ రోలుగుంట సూరి ఒక సెన్సేషన్ సినిమాగా, సూపర్ డూపర్ సినిమాగా తయారవ్వాలని ఆ భగవంతుని ఆశిస్తూ, నటీనటులను ప్రోత్సహిస్తూ, నిర్మాతలు మరి ఎవరైతే ప్రొడ్యూసర్స్ కూడా భవిష్యత్తులో ఇంకా అనేక సినిమాలు తీసే విధంగా ఈ రోలుగుంట సూరి ఉంటుందని చెప్పి ఆశిస్తూ మరొక్కసారి నా కృతజ్ఞతలు, ధన్యవాదాలు, నమస్కారం.
Thank you sir, thank you.
Madugula MLA అయినటువంటి బండారు సత్యనారాయణ చేతుల మీదుగా మన రోలుగుంట సూరి మూవీ యొక్క గ్లిమ్స్ రిలీజ్ చేయడం జరిగింది. సారు ఈ మూవీ గ్లిమ్స్ చూసిన తర్వాత చాలా చాలా సూపర్ చేశారు. టేకింగ్ కానీ, డైరెక్షన్ కానీ, ఆర్టిస్టులు కానీ ఎక్స్ట్రాడినరీ పర్ఫార్మెన్స్ చాలా బాగా చేశారు. ఈ సినిమా మంచిగా విజయవంతం అవుతుందని ఆయన బ్లెస్సింగ్స్ ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా ఈ సినిమా ఇదే ప్రాంతానికి చెందిన నటీనటులు, తర్వాత ఈ ప్రాంతానికి సంబంధించిన ఒక నెగిటివిటీ ఉంది. సినిమా మంచిగా హిట్ అవుతుంది. ఒక చిన్న సినిమా ఒక పెద్ద సినిమా రేంజ్లో, ఒక చిన్న సినిమా, చిన్న బడ్జెట్ సినిమా అయినా సరే ఒక పెద్ద బడ్జెట్ మూవీ లాగా చాలా బాగా టేకింగ్ చేశారు. బాగా ఎక్సలెంట్ ఎక్సలెంట్ స్టోరీ ఉంది. చూడగానే నాకు అర్థమైపోయింది ఈ సినిమా మంచి హిట్ అవుతుందని ఆయన బ్లెస్సింగ్స్ ఇవ్వడం కూడా జరిగింది. మా టీం అంతా మేము చాలా హ్యాపీగా ఉన్నాం. కామెడీ ఆడియన్స్ అందరికీ ఈ మూవీ 100% నచ్చుతుంది. అందరూ థియేటర్స్కి వెళ్ళండి, థియేటర్స్లో చూడండి. చూసిన తర్వాత డెఫినెట్గా నచ్చుతుంది. I hope so. నాకు చాలా నమ్మకం ఉంది. ఎందుకంటే ఈ సినిమాలో చేసిన ప్రతి ఆర్టిస్టు చాలా మంచి ఒక యాక్టింగ్ కాకుండా రియలిస్టిక్గా చేయడం జరిగింది ఈ మూవీలో. అదేవిధంగా డైరెక్టర్ గారు ఆయన చేసిన ఎంకరేజ్మెంట్తో ప్రతి ఒక్క ఆర్టిస్టు కొత్త వాళ్ళే అందరూ, కానీ ఎక్స్ట్రాడినరీ పర్ఫార్మెన్స్ చేయడం వల్ల సినిమా లెవెల్ అనేది ఎక్కడికో వెళ్ళిపోయింది. అంటే ఇది చిన్న చిన్న సినిమా అయినా సరే ఒక పెద్ద తరహా మూవీకి, పెద్ద సినిమాలకు కూడా ఒక కాంపిటీషన్గా నిలుస్తుందని నేను నా ఆశ.